దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము లేవియా కాండము 26వ అధ్యాయము 6వ వచనము. ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగజేసెదను. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే దేవుడైన యెహోవా ఇశ్రాయేలు జనాంగమునకు వాగ్దానమును చేసి ఐగుప్తీయుల బానిస బ్రతుకు నుంచి వారిని ఆశ్చర్యకరమైన రీతిలో విడిపించి వారిని వాగ్దాన భూమికి నడిపించారు. దేవుడు వారికిచ్చిన ఆ దేశములో వారికి ఏ కీడు సంభవించకుండా వారి చుట్టూ ఉన్న శత్రువులను తరిమివేసి ఎవరి భయము లేకుండా క్షేమముగా నివసించే భాగ్యమును వారికి అనుగ్రహించారు. దేవుడైన యెహోవా మనలను ప్రేమించి ఆయనే మనకు కాపరిగా ఉండి మన చుట్టూ, మన కుటుంబము చుట్టూ, మనకు కలిగిన సమస్తము చుట్టూ ఆయన కంచెను వేసి మనకు ఏ అపాయమును కలుగకుండా ఆయన రెక్కల మాటున మనలను భద్రపరచి మనము జీవించునంత కాలము కృపాక్షేమములతో ఆయన మనలను నడిపిస్తారు. దేవుడే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నారు. ఆపత్కాలములో ఆయన మనకు నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన మన పాదమును తొట్రిల్లనియ్యరు. మన కుడి ప్రక్కన యెహోవా మనకు నీడగా ఉండి పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను మనకు తగులకుండా ఏ అపాయమును రాకుండా మన ప్రాణమును కాపాడి ఇది మొదలుకుని నిరంతరము మన రాకపోకలయందు మనకు ఏ ప్రమాదములు జరగకుండా కాపాడుచు మన మార్గములన్నిటిలో మనలను కాపాడుటకు ఆయన మనలను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తారు. మహోన్నతుడైన దేవుడు మనకు ఆశ్రయముగా మన కోటగా ఉండి వేటకాని ఉరిలో నుండి మనలను విడిపించి నాశనకరమైన తెగులు రాకుండా మనలను రక్షిస్తారు. ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయమునిచ్చి రాత్రివేళ కలుగు భయముల నుంచి, పగటివేళ ఎగురు బాణముల నుంచి, చీకటిలో సంచరించు తెగులుల నుంచి, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముల నుంచి మనలను తప్పించి భద్రపరుస్తారు.
మన ప్రక్కను 1000 మంది పడినను, మన కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయమును మన దరి చేరనీయరు. ఏ తెగులును మన గుడారమునకు సమీపించనీయరు. మన ప్రభువు మన పక్షమునందుండగా ఏ విరోధియు మనకు ఏ హానియు చేయజాలడు. వారు మనకు హాని చేయుటకు ఒక్క త్రోవలో వచ్చి మహాదేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడుగా ఉండుట చూచి మరి 7 త్రోవలలో పారిపోతారు. మనలను నాశనము చేయుటకై మనకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును ఆయన వర్ధిల్లనీయరు. మంచి దేవుడు ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చాలంటే మొదటిగా మన స్వబుద్ధిపై ఆధారపడకుండా మన పూర్ణ హృదయముతో యెహోవా దేవుని యందు నమ్మకముంచాలి. మన ప్రవర్తన అంతటిపై ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. ఆయన మనకు విధించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ, ఆయన శాసనములను, ఆయన కట్టడలను మన పూర్ణ హృదయముతో అనుసరించాలి. పరమతండ్రి అయిన దేవునికి అనుకూలమైన ప్రవర్తన కలిగి జీవించాలి. రెండవదిగా మన హృదయాలలో ఉన్న విగ్రహాలను తొలగించాలి. దేవుని కంటే ఎక్కువగా దేనిని ఎవ్వరిని ప్రేమించకూడదు. అన్నింటిలో దేవునికి మాత్రమే ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి. మన క్రియల ద్వారా ఆయనను ఘనపరచాలి. ఆయన మనలను ప్రేమించి ఆ పరలోకమును విడిచి ఈ భూలోకానికి రిక్తునిగా వచ్చి మన కొరకు శిలువ మరణము పొందునంతగా తగ్గించుకున్నారు. ఆయనకు ఇష్టము లేని వాటిని మనలో నుండి పూర్తిగా తొలగించుకోవాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మమ్మను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ నూతన సంవత్సరములో ఈ ప్రారంభ దినములలో మాకు క్షేమమును కలిగిస్తానని వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.